దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. భారతదేశంలో ఓటర్ల ప్రాతిపదికన అతిపెద్ద లోక్సభ నియోజకవర్గం ఏది? మల్కాజ్ గిరి. కేంద్ర మంత్రిమండలి సంయుక్తంగా ఎవరికి బాధ్యత వహిస్తుంది? లోక్సభకు. కేంద్రంలో ఇప్పటి వరకు ఎన్ని సంకీర్ణ ప్రభుత్వాలు పూర్తికాలం అధికారంలో ఉన్నాయి? 2. ఒకటి ఎన్డీఏ, రెండోది యూపీఏ. న్యాయశాఖ క్రియాశీలత పరాకాష్ట అత్యున్నత స్థితికు చేరుకున్న సందర్భంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు? జస్టిస్ భగవతి. రాజకీయాల్లో ఆధ్యాత్మీకరించిన సిద్ధాంతం ఏది? సర్వోదయ. పంచాయతీ వ్యవస్థలో ఏ రకమైన ప్రణాళికలను అమలు చేస్తారు? బహుళ అంతస్తు ప్రణాళిక. ప్రవేశిక దేని గురించి తెలుపుతుంది? ప్రభుత్వ స్వరూపం గురించి, రాజకీయ వ్యవస్థ లక్ష్యాల గురించి, అధికారిక మూలం గురించి. గవర్నర్ పదవిని బంగారు పంజరంలోని పక్షిగా వర్ణించింది ఎవరు? సరోజినీ నాయుడు. మైనార్టీ హోదాను ఏ ప్రాతిపదికన నిర్ణయిస్తారు? రాష్ట్రం. రాష్ట్ర సచివాలయంలో అత్యంత ముఖ్యమైన విభాగం శాఖ ఏది? సాధారణ పరిపాలనా శాఖ. స్థానిక సంస్థలలో పోటీ చేయడానికి కనీస అర్హతలను నిర్ణయించిన రాష్ట్రం ఏది? రాజస్థాన్. పరిపాలనలో న్యాయశాఖ జోక్యానికి ప్రాతిపదిక ఏది? చట్టపాలన. ఏ లోక్సభ ఎన్నికల్లో ద్విసభ నియోజకవర్గాన్ని రద్దు చేశారు? మూడో లోక్సభ, ఇది 1962 సంవత్సరంలో. 1973లో పివి నరసింహారావు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయడానికి కారణం ఏది? జై ఆంధ్ర ఉద్యమం. ఏ ప్రకరణ ప్రకారం అత్యవసర పరిస్థితి విధించినప్పుడు ప్రాథమిక హక్కులు ప్రభావితమవుతాయి? ప్రకరణ 352.
దళిత్ అనే పదం ఏ భాషకు సంబంధించింది? దాని అర్థమేమిటి? సంస్కృతం భాషకు సంబంధించింది. దాని అర్థం విచ్ఛిన్నత. ఇటీవల వార్తల్లోకెక్కిన ఇండియన్ పీనల్ కోడ్ సెక్షన్ 377 దేనికి సంబంధించింది? అసహజ లైంగిక చర్యకు. ఎన్నో లోక్సభ ఎన్నికలలో అత్యధిక ఓటింగ్ శాతం నమోదైంది? 15వ. సామాజిక ఆర్థిక న్యాయానికి దోహదపడే అంశాలు రాజ్యాంగంలోని ఏ భాగంలో ఉన్నాయి? నాలుగో భాగంలో. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను ఆధునిక మనువు రాజ్యాంగ పితగా వర్ణించింది ఎవరు? MV Paley. Congress I పార్టీలో అత్యంత ముఖ్యమైన కార్యనిర్వాహక అంగం ఏది? కార్యాచరణ సంఘం సిడబ్ల్యూసి. రాజ్యాంగంలో పేర్కొన్న ప్రకరణలు 310 నుంచి 323 వరకు ఏ అంశానికి సంబంధించినవి? కేంద్ర రాష్ట్ర సర్వీసులకు. భారత రాజ్యాంగానికి కొత్త సవాల్గా ఏ అంశాన్ని పేర్కొనవచ్చు? కేంద్రీకృత సమాఖ్య. క్షీణిస్తున్న చట్టసభల ప్రమాణాలు. న్యాయశాఖ అతి క్రియాశీలత. రాజ్యాంగ రచన కోసం రాజ్యాంగ పరిషత్తులో ఉపయోగించిన పద్ధతి ఏది? సర్దుబాటు పద్ధతి. ఎన్నో లోక్సభలో స్వతంత్ర అభ్యర్థులు అధికంగా ఉన్నారు? రెండో లోక్సభలో. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన ఎగువ సభ ఏ దేశానికి చెందింది? అమెరికా. ఏ దేశ రాజ్యాంగ రచనకు అధిక సమయం తీసుకున్నారు? ఆస్ట్రేలియా దేశ రాజ్యాంగ రచనకు. ఏ సందర్భంలో ప్రధానమంత్రి రాజీనామా చేయాల్సి ఉంటుంది? బడ్జెట్ను లోక్సభ తిరస్కరించినప్పుడు, బడ్జెట్పై కోత తీర్మానం నెగ్గినప్పుడు, రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం వీగిపోయినప్పుడు.
అతి తీవ్రంగా పరిగణించిన ప్రాంతీయవాదం ఏది? ద్రవిడనాడు, ఖలీస్తాన్, మిజోనాగా ఉద్యమం. ఎన్నికల సంస్కరణలకు సంబంధించిన కమిటీ ఏది? Tarkunde committee, Dinesh Goswami committee. అఖిల భారత సర్వీసులకు చెందిన ఉద్యోగులపై రాష్ట్ర ప్రభుత్వం ఏ రకమైన చర్య తీసుకోవచ్చు? సస్పెండ్ చేయటం. న్యాయ సమీక్షకు వ్యతిరేకమైన వాదన ఏది? న్యాయశాఖ మూడో సభగా వ్యవహరించడం, పార్లమెంట్ సార్వభౌమాధికారాన్ని ప్రశ్నించడం, అభివృద్ధికి అవరోధం. న్యాయ సమీక్షకు వ్యతిరేకమైన వాదన కానిది ఏది? సామాఖ్య వ్యవస్థకు వ్యతిరేకం. రాజ్యాంగంలో కొన్ని వర్గాలకు ప్రత్యేక మినహాయింపులు, హక్కులు ఉన్నాయి. ఆ వర్గంలోకి వచ్చేవారు ఎవరు? బాలబాలికలు, మైనారిటీలు, మహిళలు. రాజ్యాంగంలోని కొన్ని వర్గాలకు ప్రత్యేక మినహాయింపులు, హక్కులు ఉన్నాయి. ఆ వర్గంలోకి రాని వారు ఎవరు? వికలాంగులు. ఏ సంవత్సరాల మధ్య అవిశ్వాస తీర్మానాలను అధికంగా ప్రవేశపెట్టారు? 1991 మరియు 96. భారతదేశంలో బ్రిటిష్ పాలనకు నాంది ప్రస్తావన చేసిన చట్టం ఏది? రెగ్యులేటింగ్ చట్టం. ఇది 1773లో జరిగింది. రాజ్యాంగ సంస్థలో సలహాపూర్వక విధులను కలిగి ఉన్నది ఏది? పబ్లిక్ సర్వీస్ కమిషన్, ఆర్థిక సంఘం, అంతర్రాష్ట్ర మండలి. వెనుకబడిన తరగతుల నిర్వచనానికి సంబంధించి కేవలం కులం ఆధారంగా కాకుండా సమాజం విద్యా విషయక పరిస్థితులను కూడా గమనించాలని సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పు చెప్పింది? ఇందిరా సహాని ఘట కేంద్ర ప్రభుత్వం. ఆదేశిక సూత్రాలకు ప్రాముఖ్యం కల్పిస్తూ చేసిన రాజ్యాంగ సవరణ ఏది? 17వ సవరణ, 25వ సవరణ, 42వ సవరణ.
ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లకు సంబంధించిన కొన్ని అంశాలు ఏవి? తొలిసారిగా వీటిని 1998లో రాజస్థాన్, మధ్యప్రదేశ్ శాసనసభ ఎన్నికలలో కొన్ని నియోజకవర్గాలలో ఉపయోగించారు. 1999లో గోవా శాసనసభ ఎన్నికలలో వీటిని పూర్తిగా వినియోగించారు. 2004 లోక్సభ ఎన్నికలలో వీటిని దేశవ్యాప్తంగా ఉపయోగించారు. ప్రాథమిక విధులకు వ్యతిరేకమైన వాదన ఏది? ఆత్మ విరోధానికి చట్ట నిర్దేశానికి మధ్య వైరుధ్యం. నియంతృత్వ రాజ్యాలలో విధులు. అధిక విధులు ఆచరణయోగ్యం కావు. అత్యంత ప్రాచీన ప్రాంతీయ పార్టీ ఏది? Shiromani Akali Dal. Nationalist Congress party గుర్తు ఏది? గడియారం. కమ్యూనిస్ట్ పార్టీ గుర్తు ఏది? కంకి కొడవలి. కమ్యూనిస్ట్ పార్టీ గుర్తు ఏది? సుత్తి కొడవలి. ప్రకరణ 370 దేనికి సంబంధించినది? జమ్మూ కశ్మీర్కు. ప్రకరణ 351 దేనికి సంబంధించినది? హిందీ భాషకు. ప్రకరణ 361 దేనికి సంబంధించినది? రాష్ట్రపతి, గవర్నర్కు మినహాయింపులు. మహిళా ఉద్యమానికి సంబంధించిన సంస్థలు ఏవి? AIDWA, AIWC, NFI. Kashmir విలీన ఒప్పందం ఎప్పుడు జరిగింది? 26 అక్టోబర్ 1948లో. జమ్మూ కశ్మీర్ రాజ్యాంగ పరిషత్ తొలి సమావేశం ఎప్పుడు జరిగింది? 31 అక్టోబర్ 1951న. కశ్మీర్ రాజ్యాంగ ఆమోదం ఎప్పుడు జరిగింది? 26 జనవరి 1957లో. శ్రీబాగ్ ఒడంబడిక ఎప్పుడు జరిగింది? 1937వ సంవత్సరంలో. పెద్ద మనుషుల ఒప్పందం ఎప్పుడు జరిగింది? 1956వ సంవత్సరంలో. ఆరు సూత్రాల పథకం ఎప్పుడు జరిగింది? 1973లో.
గవర్నర్కు రాజ్యాంగపరంగా ఉన్న విచక్షణాధికారం ఏది? బిల్లులను రాష్ట్రపతికి నివేదించడం. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.